ఎగువ రాష్ట్రాలైన కర్ణాటక, మహారాష్ట్ర రాష్ట్రాలలో గత వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో గల జూరాల ప్రాజెక్టుకు భారీగా వరద నీరు చేరుతోంది. ఎగువ ప్రాంతం నుంచి లక్ష క్యూసెక్కులకు పైగా వరద నీరు వస్తుండటంతో జూరాల ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం మూడు వందల పద్దెనిమిది మీటర్లు కాగా ప్రస్తుత నీటి మట్టం మూడు వందల పదిహేడుకు చేరుకుంది. కనుక అధికారులు అప్రమత్తమై జూరాల ప్రాజెక్టు నుండి పన్నెండు గేట్లను రెండు అడుగుల ఎత్తుకు ఎత్తి సుమారు ఎనభై ఐదు వేల క్యూసెక్కుల నీటిని దిగువ ప్రాంతంలోని నాగర్ కర్నూలు జిల్లాలోని దోమలపెంట పరిధిలో గల శ్రీశైలం ప్రాజెక్టుకు వదులుతున్నందున శ్రీశైలం ప్రాజెక్టుకు భారీ వరద నీరు చేరుతుంది. శ్రీశైలం డ్యాం పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం ఎనిమిది వందల అరవై ఒక్క అడుగులకు చేరుకున్నది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల పదిహేను టీఎంసీలు కాగా ప్రస్తుతం నూట పదకొండు టీఎంసీల నీరు నిల్వ అయ్యిందని, రాబోయే రెండు మూడు రోజులు భారీ వర్షాలు కురవనున్న నేపథ్యంలో ఇంకా వరద పెరిగే అవకాశం ఉందని అధికారులు తెలుపుతున్నారు.
వాడు అప్పుడు జేబు వత్తుతాడు కదా.
మొసళ్ళు ఉన్నాయి.
ఈ కొడుకులు ఫోన్ల కాడ ఏం మజా పడతారో ఏమో.
మూసుకొని పోనీ అట్టే సర్ర.
వీళ్ళని ఎవరు రానిచ్చారు నాకు? మరి అరెస్ట్ చేయి. ఎంఆర్ఓలను చేస్తావు అరెస్ట్?